కోదాడ మండలం ఎర్రవరం గ్రామంలో నివాసం ఉంటున్న వివాహిత మహిళ కళావతి పొదుపు సంఘంలో లీడర్గా పనిచేస్తూ పొదుపు పైసలను బ్యాంకులో డిపాజిట్ చేయుటకు కోదాడ బ్యాంకుకు వచ్చి పైసలు డిపాజిట్ చేసి తిరుగు ప్రయాణమై ఎర్రవరం వెళ్లేందుకు ఆటో కోసం నిల్చున్న కళావతిని అదే గ్రామంలో ఇంటి ఎదురుగా ఉంటున్న రోజారావు తన ద్విచక్ర వాహనంపై ఎక్కించి యత్నానికి ప్రయత్నించాడు. రక్తం మడుగులో ఉన్న కళావతిని గుర్తు తెలియని వ్యక్తులు ఆసుపత్రిలో చేర్పించగా తన పిల్లలను సైతం గుర్తుపట్టలేని స్థితిలో కళావతి తలకు బలమైన గాయమై నలభై నుండి యాభై కుట్లు పడి మతి స్థిమితం లేని పరిస్థితిలో ఉండగా విషయం తెలుసుకున్న గ్రామంలోని పెద్ద మనుషులు రోజారావును నిలదీయడంతో విషయం బయటపడి పెద్ద మనుషులతో వైద్య ఖర్చుల నిమిత్తం ఒప్పందం చేసుకున్న విధంగా కొన్ని లక్షల రూపాయలకు బాండు రూపంలో రాయించుకున్నారు. రాయించుకున్న బాండు ప్రకారం పైసలు ఇవ్వమని బాధితురాలు అడుగుతుండగా నిర్లక్ష్యంతో మీకు పైసలు ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకోండి అని చేతులెత్తేసి పెద్ద మనుషులపై కేసులు బనాయించడంతో బాధితురాలు చేసేదేం లేక ఈరోజు తన ముగ్గురు పిల్లలతో కలిసి ఇంటి ముందు టెంట్ వేసి తమకు న్యాయం జరగాలంటూ నిరసన తెలుపుతుండగా విషయం తెలుసుకున్న కోదాడ రూరల్ పోలీస్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని సర్ది చెప్పడంతో టెంట్ తీసిన బాధిత కుటుంబ సభ్యులు. బాధితురాలు కళావతికి ముగ్గురు పిల్లల్లో అంగవైకల్యంతో జన్మించిన తన కూతురు పెద్ద సమస్య కావడంతో తమకు పోలీస్ స్టేషన్లో కోర్టులో న్యాయం జరగడం లేదని మీడియా ముందు తన పిల్లలతో సహా వచ్చి కంటతడి పెట్టుకుని ఆవేదన వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు కళావతి, ఎర్రవరానికి వివోఏగా పనిచేస్తాను. నేను పొదుపు డబ్బులు సంఘాల పొదుపు డబ్బులు అప్పుడప్పుడు నాకు ఇస్తారు. నేను కోదాట్లో బ్యాంకులో వేయటానికి వెళ్తుంటా. అయితే ఆ రోజు కూడా ఒక గ్రూప్ డబ్బులు ఉంటే వేయటానికి కోదాడ వెళ్తుంటే గణపారం టేజీ కాడ వెనకంగా వచ్చిండు. నేను చూసుకోలే, వచ్చి బండి ఆపిండు మధ్యలో. నేను ఎక్కనన్నా, మళ్ళీ ఆపి మళ్ళీ ఎక్కంటే నేను ఎక్కనన్నా వెళ్ళిపోయిండు. ఇంకా మళ్ళీ కొద్ది దూరం పోయాక మళ్ళీ ఫోన్ చేస్తే నేను ఆటో ఎక్కినవా అంటే నేను ఎక్కలేదన్నా, నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చినా అని చెప్పిన. చెప్తే కోదాడ వచ్చాక బ్యాంక్ దగ్గరకు వస్తా, బ్యాంక్ దగ్గరకు వచ్చాక బండి ఎక్కన్నాడు. ఫోన్ కట్ చేసిండు. నేను ఇంకా పొదుపు డబ్బుల కోసం కోదాడ వెళ్ళా. ఈలో బ్యాంకులో పోయి వోచర్లు రాస్తుంటే మళ్ళీ ఫోన్ చేసిండు. బ్యాంక్ దగ్గరకు వచ్చి వచ్చి ఏడున్నావంటే బ్యాంకులో ఉన్నా అన్న. ఈలోపు కిందికి దిగు అన్నాడు. నేను కిందికి దిగిన. దిగంగానే బండి ఎక్కంటే నాకు ఇంకా పొదుపు డబ్బులు వేసుకోవటం పని కాలేదు, నేను ఎక్కను అన్నా. అంటే అరవకుండా ఎక్కు అన్నాడు. అని సెల్లు తీసుకొని దగ్గర పెట్టుకుంటే నేను ఇంకా బండి ఎక్కాల్సి వచ్చి ఎక్కిన. ఎక్కినాక ఇంకా తీసుకెళ్ళిండు. చాలా దూరం తీసుకుపోయి తీసుకుపోయి ఇంకా కొంచెం దూరం పోయాక బండి ఆపి పాస్ వస్తుందని పక్కకు ఆపి వెనకంగా వచ్చి రాయి తీసుకొని కొట్టిండు. నేనేమంటే స్పృహ తప్పి కోల్పోయినా. అసలు నెల రోజుల దాకా నేను మనిషిని కాలేదు. నా పిల్లగాళ్ళు నేను గుర్తుపట్టుకోలేకపోయినా.
ఇప్పుడు నాకు భర్త లేడు సార్. నా పిల్లగాళ్ళు ముగ్గురు, అవుటి పిల్ల ఉంది. ఆ పిల్లగాళ్ళ పరిస్థితి ఏంది? నేను చచ్చిపోతే నన్ను చంపాలని చూసిండు. నేను చేస్తే నా పిల్లగాళ్ళ పరిస్థితి ఏంది? నా పిల్లగాళ్ళని ముగ్గురిని ఏదో విధంగా సాది పెద్ద చేసి ఏదో ఒక న్యాయం చేయమను. నేను ఇప్పుడే వాడి కళ్ళ ముందే చేస్తా. ఎందుకంటే నాకు మా పిల్లగాళ్ళకి మాత్రం అన్యాయం జరగద్దు. నేను బతికేదే వాళ్ళ కోసం. నా భర్త చనిపోయినా కానీ నేను ముగ్గురు పిల్లగాళ్ళు ఉన్నారన్న ఆశతోటి బతుకుతున్నా.
ఆయన పేరేనమ్మా?
మా ఆయన పేరా?
ఈయన పేరు
ఈయన రోజారావు
ఉన్నాడా ఇప్పుడు ఇంట్లో?
ఉన్నట్టుంది.
మరి ఏమంటున్నాయి సమాధానం ఏమొచ్చింది ఆయన కాంచి?
ఏమో సార్ నాకు తెలియదు. సావలేక బతికే ఉంది కానీ మాట్లాడుతున్నంట.
కోర్టు పోయినా కోర్టు కోర్టు పోయినా కోర్టులో చేసుకోండి.
అంటే నేను చస్తే ఇస్తాడంట పొలం, లేకపోతే ఇయ్యడంట. నేను చావాలని కోరుకుంటున్నా, చస్తా, ఇప్పుడే చస్తా ఆయన కళ్ళ ముందు. నా పిల్లగాళ్ళ ముగ్గురికి ఏం న్యాయం చేస్తాడో అది వినిపించమన్నా చేతాడ. నేను ఇప్పుడే చేస్తా వాడి కళ్ళ ముందు. నా పిల్లగాళ్ళు ముగ్గురు, ఆవిటి పిల్ల ఉంది, ఆ పిల్లని అట్ట చేస్తాడు, ఈ పిల్ల పెళ్ళి అట్ట చేయాలో, వాడేట బతకాలో నాకు నేర్పమను. అయితే అన్నీ నా చెవులారా విన్నాక నేను చేస్తా.
ఆయన మాట్లాడినాడు మంచిగా ఆయన చెప్ప.
నాకు బతికుండి కూడా ఆశ లేదు. నా ముగ్గురు పిల్లగాళ్ళ కోసమే నేను బతుకుతున్నా. కేసు పెట్టినాం సార్. కాదు మా పిల్లగాళ్ళు పెట్టి నేను నెల రోజుల దాకా సోయిలో లేను. నేను కోమాలో పోయి ఫిజియోథెరపీ క్యాంపు అవి చేయించింది మా అబ్బాయి. అదే నా కొడుకు ఉండబట్టి.